పెడతారు తప్ప మేము ఎలాగో మూకమ్మ గారు రమ్మంటే భీమవరం వచ్చి మేము కూర్చుని ఎలా వెళ్ళిపోయే పరిస్థితి మేము తీసుకోం సార్. మీరు అందుకు ప్లాన్ చేయండి. ఆయన క్రౌడ్ ఉన్నమాట నిజం. అయితే ఆ క్రౌడ్ ఉన్న విషయాన్ని ముందే గ్రహించి మీరు చేసుకోవాలి. గత వారం నుంచి ఆయన వస్తున్నారు వస్తున్నారని చెప్పి చెప్పడం, వచ్చిన తర్వాత తేరా బస్సు వాళ్ళ అందరూ కూడా అప్సెట్ అయ్యారు. అవతల పార్టీ వాళ్ళు ఇప్పుడు మూడు కొట్టినందుకు కాదు తోడు వాళ్ళు దెప్పినందుకు అన్నట్టు వాళ్ళు అప్పుడే పరిస్థితి మన మీద కామెంట్లు పెడుతున్నటువంటి పరిస్థితుల్లో ఇటువంటి దురదృష్టకరం. ఇవి జరగకుండా ఉండాలి అంటే వీరాశ్రం మండలం వీరాశ్రమే, రూరల్ మండలం రూరల్, టౌన్ అలా సపరేట్గా పెట్టుకుని వాళ్ళతో ఇంటాక్ట్ అవ్వడానికి ఆయన కూడా ఇంకా బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేస్తే మేము వస్తాం. భీమవరం అయితే మా మండలం నుంచి ఇంకెప్పుడు ఇక్కడికి రాం.
మీరు మీరు కానీ నేను కానీ పార్టీకి లోబడి మీ అందరూ కూడా కలవాలనే ఆలోచనతో మాత్రం వచ్చారు. కలవకూడదనే ఆలోచన మాత్రం కాదు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం.
కాదండి సత్యనారాయణ గారు, ఇది ప్రజలకు రాంగ్ వెర్షన్ వెళ్తుంది. పవన్ కళ్యాణ్ కలిసే పరిస్థితి లేదు, రేపు ఎమ్మెల్యే అయితే మేము ఆయన దగ్గరికి వెళ్ళగలం అనే పరిస్థితి వస్తుంది. ఆ జనమంతా అలా అనుకుంటున్నారు. మీరు కార్యక్రమం చేసేటప్పుడు సరైన పద్ధతిలో కార్యక్రమం.
అది స్పష్టమైన వైఖరితో మాట్లాడండి అని చెప్తా ఉన్నా. ఎవరు డిక్టేటర్లు కాదు, మీరు డిక్టేట్ చేస్తున్నారు మాకు. Don't do it. ఎందుకంటే పార్టీయే మన శిరాశాసనం. పార్టీకి లోబడి పనిచేయాలి తప్ప మీరు మీరు ఇలా చేయండి అలా చేయండి అని మాట మాట్లాడడం కాదు. మీకు అవసరం వస్తే ఎక్కడ కూర్చోవాలంటే రాజకీయాలు అక్కడ అవసరం కూర్చుంటాం, అంతేగాని మీరు శాసించి డిక్టేట్ చేయొద్దు. ఇది పార్టీ క్రమశిక్షణతో పనిచేయాలి తప్ప ఏ ఒక్కరితోటి ఏ ఒక్క నాయకుడితోటి లోబడి లేదు. అంచేత మనందరం కూడా కలిసి పనిచేద్దాం. అంతేకాని మీకు అవసరం వచ్చినప్పుడు డెఫినెట్ గా మీ అందరినీ కలుపుతాం. మీ మండలం కలపాలతాం, ఇంకో మండలం కలుపుతాం. రాజకీయ నిర్ణయాలు కావాలా మీరు అయ్యాయనుకుంటున్నారు. రాజకీయ నిర్ణయాలు సమకాలిక రాజకీయాలు చేయాలి, పోటీ పడాలి, పోటీలో ఎక్కడెక్కడ సర్దుబాటు చేసుకోవాలి. సర్దుబాటు అయిన తర్వాత డెఫినెట్ గా ఆ విషయాలు మనం స్పష్టమైన వైఖరితోటి ఎక్కడెక్కడ ఎలా చూసుకోవాలి, ఎలాగా సర్దుబాటు చేసుకోవాలి, ఎవరితో కూర్చోవాలి, ఎక్కడెక్కడ కూర్చోవాలంటే ఆలోచనతో డెఫినెట్ గా చెప్తాం. Thank you.